Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము మంజీరా కాసా అపార్ట్మెంట్లో ఒక 3 BHK flat వచ్చేసి మనం సేల్కు తీసుకొచ్చాము. ఓనర్ ఫ్లాటు. మనకి ఇది లొకేషన్ చూసుకుంటే తెల్లాపూర్ దగ్గర Gopanpally village, Serilingampally mandal, Ranga Reddy district వస్తుంది ఫ్రెండ్స్. ఇది లొకాలిటీ చూసుకుంటే ఈ ఏరియాలో అపార్ట్మెంట్లో 3 BHK flat 1977 SFTతోని 3 BHK flat అయితే మనం సేల్కు తీసుకొచ్చాము, ఓనర్ ఫ్లాటు. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి టోటల్గా G+10 floors అనమాట, ఓకేనా. అలాగే కార్ పార్కింగ్ల కోసం కూడా 2 ఫ్లోర్లు ఉన్నాయి. అలాగే 10 ఫ్లోర్స్ మనకు అపార్ట్మెంట్లో ఫ్లాట్లు చేశారు. ఇందులో మనకు SFT starting చూసుకుంటే 1497, 1497 SFT నుంచి 2019 SFT వరకు అవైలబుల్గా ఉన్నాయి ఫ్లాట్లు. కాకపోతే మన దగ్గరికి ఒకటే ఓనర్ ఫ్లాట్ వచ్చింది, అది 3 BHK flat. ఒక 3 బెడ్రూమ్లు, ఒక హాలు, అలాగే కిచెను, పూజ రూము, వాష్ బేసిన్, వెస్ట్రన్ వాష్రూమ్లతోటి, అటాచ్డ్ వాష్రూమ్లతోటి కలిగిన 3 BHK flat అయితే సేల్కి వచ్చింది. తెల్లాపూర్ గోపన్నపల్లి లొకాలిటీలో ఎవరైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూసినట్లయితే వాళ్ళకి కావాల్సిన అవసరం ఉన్న వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయండి. ఈ flat direct owner flat, 3 BHK flat, 1977 SFTతోని west ఫేసింగ్లో ఉంటుంది ఫ్లాటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి, ఓకేనా. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చుట్టుపక్కల సరౌండింగ్ కూడా బాగున్నాయి, అన్ని టోటల్గా అపార్ట్మెంట్ కల్చరే ఉంటుంది. ఇది అపార్ట్మెంట్ ఫ్లాటు, ఓకేనా. ఓన్లీ ఒకటే ఫ్లాట్ సేల్కి ఉంది మన దగ్గర, మాత్రం ఎక్కువ లేవు. ఇది గోపనపల్లి విలేజ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకు తెల్లాపూర్ రోడ్డు గోపనపల్లి దగ్గర ఉంటుంది. కోకాపేట్ నియర్ బైలో వచ్చేసి ఇవన్నీ చాలా సరౌండింగ్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషను. ఆ ఏరియాలో ఎవరైతే చూస్తున్న వాళ్ళైతే మనకు కాంటాక్ట్ చేయండి. ప్రైస్ చూసుకున్నట్లయితే 3 BHK flat 1977 SFTకి వీళ్ళు 1,60,00,000 చెప్తున్నారు. ఎలా కట్టారనేది 3 BHK planning ఇది బ్రోచర్ కూడా పెట్టాను. ఎంత SFT ఉంది, ఏంది, ఎలా కట్టారు, ఎక్కడ బెడ్రూమ్లు ఎలా ఇచ్చారనే ప్లానింగ్ కూడా దాంట్లో మెన్షన్ చేశాను. మీరు చెక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.